Hi, hello, welcome to our channel. So Prashanthneel గారితో మన దేవర, మన jrntr movie రాబోతుందని అందరికీ తెలిసిందే. సో ఇప్పుడు దేవర 1 కంప్లీట్ చేసుకున్నారు, వార్ 2 తర్వాత prashanthneel మూవీ ఉంటుందని చెప్పి టాక్ లో ఉంది. ఇప్పుడు అతి ఇంట్రెస్టింగ్ గా ప్రతి ఒక్కరు వెయిట్ చేస్తున్న అప్డేట్ ఏంటంటే jrntr పక్కన ఎవరు హీరోయిన్ గా తీసుకోబోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఇండియా కాదు పాన్ వరల్డ్ స్టార్ అయిపోయారు. సో ఆ రేంజ్ లో ఉన్న స్టార్ పక్కన ఒకరు హీరోయిన్ గా చేయాలంటే వాళ్ళు ఎలాంటి లుక్ లో ఉండాలి అన్నదాంతో పాటు public as a fans of jrntr గారి ఫ్యాన్స్ కూడా యాక్సెప్ట్ చేస్తారా లేదా అన్న వేలోనే ప్రతి డైరెక్టర్ చూస్తున్నాడు. సో prashanthneel ఎవరిని హీరోయిన్ గా తీసుకున్నాడు అన్నది ఇప్పుడు తెలుసుకుందాం.
సో సలార్తో ఎంత prashanthneel గారి క్రేజ్ ఎంత పెరిగిపోయిందో అర్థం చేసుకోవచ్చు. కేజీఎఫ్ తర్వాత ఒక రాజమౌళి స్థాయి డైరెక్టర్ అయిపోయారు ఆయన. రాజమౌళి సినిమాకి ఎంత ఎక్సైట్మెంట్ ఉండిద్దో prashanthneel గారి సినిమా కూడా అంతే ఎక్సైట్మెంట్ని సమానంగా క్రియేట్ చేసుకున్నారు ఆయన. సో సలార్తో ఆయన మరొకసారి ప్రూవ్ చేసుకున్నారు బాక్స్ ఆఫీస్ ఏ రేంజ్లో ఉంటుంది అనేది. ఇప్పుడు jrntr గారితో ఆయన సినిమా చేయబోతున్నారు. ఆ సినిమాలో హీరోయిన్గా కర్ణాటకకి సంబంధించినటువంటి ఒక హీరోయిన్ తీసుకోవడం జరిగింది. సప్తసాగరాలు దాటి అనేటువంటి సినిమాలో హీరోయిన్గా చేసింది ఆమె. అది dub cinema, Kannada dub version అది. దాంట్లో హీరో వచ్చేసి రక్షిత్ శెట్టి. సో అతను చార్లీ అనేటువంటి సినిమా కూడా చేసినట్లుగా మనకి తెలుసు కదా. సో ఆ హీరోయిన్ని prashanthneel గారు ntr గారికి జోడీగా తీసుకున్నట్లుగా తెలుస్తుంది. అంటే ఇప్పుడు టాలెంట్ ఉంటే ఏ హీరోనైనా సరే అప్రోచ్ అవుతున్నారు, తీసుకుంటున్నారు. మరి prashanthneel గారికి ఖచ్చితంగా ఆ అమ్మాయిలో ఒక టాలెంట్ కనిపించి ఉంటుంది. అంటే jrntr గారికి సెట్ అవుతుంది ఈ అమ్మాయి. అంటే పర్టికులర్గా సబ్జెక్ట్కి ఎవరు యాప్ట్ అవుతారో పర్ఫెక్ట్ క్యారెక్టర్కి అని చెప్పేసి డైరెక్టర్ ఒక విజన్ ఉంటుంది. ఆ హీరోయిన్ని స్టార్ హీరోయిన్ని తీసుకోవాలనేటువంటి రూల్ ఏం లేదు. డైరెక్టర్ యొక్క ఇంట్రెస్ట్ అది. దాని తర్వాత హీరో దగ్గరికి వెళ్తుంది.
స్టోరీ బట్టి కూడా హీరోయిన్ సెలెక్ట్ చేసుకుంటారు, how they look అన్నది.
స్టోరీ బట్టి ఆ క్యారెక్టర్ని బట్టి ఆ కొన్ని వాళ్ళకి నచ్చే ఫీచర్స్ ఎలా ఉండాలని అనుకుంటారు. ఒక విజన్, ఒక మైండ్లో ఒక పిక్చర్ వస్తుంది. సో ఖచ్చితంగా ఈ క్యారెక్టర్ అనుకున్నప్పుడు ఆమె వచ్చిందని చెప్పేసి అని అనుకోవాలి. అందుకనే ఆమెను పెట్టినట్లుగా మనకు వార్తలు వస్తున్నాయి. సో jrntr గారికి కూడా అడిగితే jrntr గారు ఎప్పుడు కూడా ఈ హీరోయిన్ పెట్టాలి, నాకు ఆ హీరోయిన్ కావాలని చెప్పేసి అడగరు. ఆయనకి యాప్ట్గా అనిపిస్తే, డైరెక్టర్ చెప్పింది కరెక్ట్ అనిపిస్తే ఓకే పెట్టండి అని చెప్పేసి అంటారు. సో అలా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి న్యూస్ ఏంటంటే prashanthneel మరియు jrntr గారి కాంబినేషన్లో వస్తున్నటువంటి సినిమాలో హీరోయిన్గా రుక్మిణి వసంత్ గారిని తీసుకున్నారు అని చెప్పేసి. మరి చూడాలి అఫీషియల్ న్యూస్ వచ్చేంత వరకు. ప్రజెంట్ ఈ న్యూస్ అయితే వైరల్గా మారింది. సో prashanthneel అండ్ ntr గారి కాంబినేషన్లో సినిమా కోసం ఫ్యాన్స్ అందరూ చాలా ఈగర్గా ఎదురు చూస్తున్నారు. నెక్స్ట్ ఇయర్ ఫస్ట్ మంత్లో అంటే జనవరిలో, డిసెంబర్ నుంచి జనవరి లోపు ఖచ్చితంగా అది కూడా స్టార్ట్ అయ్యేటువంటి అవకాశాలు చాలా గట్టిగానే కనిపిస్తున్నాయి.